ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలం కోయగూడ ఎల్లాపూర్ బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి పోరిక సరిత నామినేషన్ వేయడం జరిగింది. కత్తెర గుర్తు రావడం జరిగింది. ఇంటింటా ప్రచారంలో భాగంగా ములుగు జిల్లా టిఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కాకులమర్రి లక్ష్మీనరసింహారావు రామ్ నగర్ లో ప్రచారం నిర్వహించారు. వారి వెంట సీనియర్ నాయకుడు ఎండి ఓలీబాబా ఇంటింట ప్రచారం మొదలు పెట్టడం జరిగింది. కోయగూడ ఎల్లాపూర్ సర్పంచ్ అభ్యర్థి సరితకు భారీ మెజార్టీతో గెలిపించాలని హెచ్బిఎన్ ఛానల్ తో కాకులమర్రి లక్ష్మీనరసింహారావు చెప్పడం జరిగింది. హెచ్బిఎన్ ఛానల్ తో మాజీ ఎక్స్ సర్పంచ్ గారు ఆనంద్ మాట్లాడుతూ కోయగూడ ఎల్లప్పుడూ సర్పంచ్ అభ్యర్థిగా సరిత కత్తెర గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని మాట్లాడడం జరిగింది. మరియు వార్డు అభ్యర్థులు జయకృష్ణ గారి, ఆనంద్ గారి, నీలం అల్లి, లోకేష్ తోట, నాగేశ్వరరావు గారు, నరేందర్ మూడో వార్డు గౌన్ గుర్తు సర్పంచ్ అభ్యర్థి గుర్తు కత్తెర గుర్తుకు ఓటు వేయాలని, గారగాంధీ గ్యాస్ పొయ్యి దేవమ్మ గౌన్ గుర్తుకు ఓటు వేయాలని ఈ యొక్క ప్రచారంలో భాగంగా గ్రామ కమిటీ అధ్యక్షుడు గాదె జయకృష్ణ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. గారి నీలమ్మ, అల్లి లోకేష్, తోట నాగేష్, నరేందర్, గాంధీ, దేవమ్మ పాల్గొనడం జరిగింది.
కత్తెర గుర్తుకే జై తెలంగాణ, జై తెలంగాణ. లక్ష్మణ్ బాబు గారి నాయకత్వం, లక్ష్మణ్ బాబు గారి నాయకత్వం. గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. లక్ష్మణ్ బాబు గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
అందరికీ నమస్కారం. నా పేరు పోరిక సరిత, పరిచిన అభ్యర్థి. నేను చదువుకున్న చదువుకున్న వ్యక్తి అని అందరు ప్రజల సేవకని ముందుకు వచ్చిన. వాటర్ కానీ, శ్మశాన వాటిక కానీ, రోడ్లు కానీ, వీధి లైట్లు కానీ, డ్రైనేజ్ కాలువలు కానీ, ఈ చిన్న చిన్న సమస్యలు అభివృద్ధి చేయాలని ప్రజల ముందుకు వచ్చిన. అవకాశం నాకు ఇచ్చిర్రు కాబట్టి ప్రజలకు సేవ చేయాలని నేను ముందు అడిగేసిన. నేను అందరూ ప్రోత్సహించి అలా అమూల్యమైన ఓటును నాకు వేసి నన్ను గె- గెలిపించి ఈ చిన్న చిన్న సమస్యలను పరిష్కారం చేసుకోవాలని ప్రజలందరికీ పేరు పేరున నమస్కరిస్తాను. ప్రతి ఒక్కరూ కత్తెర గుర్తుకు ఓటేసి, మరి చదువుకున్న అమ్మాయి ఉన్నది, మనకు ప్రజా సేవ చేస్తుంది, న్యాయం చేస్తుంది అన్ అందరూ అనుకోవాలి. అనుకొని కత్తెర గుర్తుకు ఓటేయండి, గెలిపియండి. మీ సమస్యలు ఏందో నాకు చెప్పండి. నిధులు కానీ ఏదైనా కానీ గ్రామ సభ ద్వారా నేను అందరికీ తెప్పిస్తా. అందరి ద్వారా నేను చెప్పే ప- ప్రజల కోసం ముందుకు వస్తా. అన్ని చిన్న చిన్న సమస్యలను సాల్వ్ చేస్తా. ఒక్కసారి మీ అమూల్యమైన ఓటునేసి కత్తెర గుర్తును గెలిపించాలని కోరుకుంటున్నాను.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, గుర్తుంచుకో, గుర్తుంచుకో.
గుర్తుకే.
ఏదైతే రాష్ట్ర ప్రభుత్వము మరి గ్రామ పంచాయతీ ఎన్నికలు మరి పెట్టడం జరిగింది. అందులో భాగంగా మరి ఈరోజు మన బీఆర్ఎస్ పార్టీ నుంచి మన జిల్లా అధ్యక్షులు కాకులవారి లక్ష్మణ్ బాబు గారి ఆధ్వర్యంలో మరి బీఆర్ఎస్ పార్టీ నుంచి మరి కోయగూడెల్లాపూర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా పోరిక సరిత గారిని మరి పార్టీ నుంచి నిలబెట్టడం, అదేవిధంగా ఆమెను బలపరచడం కూడా జరిగింది. అదేవిధంగా ఎనిమిది మంది వార్డు మెంబర్లు కూడా మరి అభ్యర్థులను బలపరచిన బలపరచడం పార్టీ నుండి జరిగింది. కాబట్టి ఈరోజు మరి ఇక్కడ ఎన్ని సమస్యలు ఉన్నాయో మరి అందరికీ తెలుసు. మరి ఆ సమస్యలన్నీ ఏ పార్టీ చేసిందో మరి ఇప్పుడు ప్రజలందరూ కూడా తెలుసు. ఇప్పుడు ఉన్న ఇప్పుడు ఉండి మరి కాంగ్రెస్ పార్టీ రెండు సంవత్సరాలు అయింది. రెండు సంవత్సరాల నుంచి ఎక్కడ కూడా ఒక్క పని చేసిన దాఖలాలు లేవు. మరి బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి ఇక్కడ సీసీ రోడ్లు కానీ, అదే విధంగా మరి వాగులో బ్రిడ్జి నిర్మించారు. కమలాపూర్ నుంచి ఏటూరు నాగారం వరకు పది కిలోమీటర్లు బీటీ రోడ్ వేసారు. మరి కొద్దిగా మరి అక్కడ బ్రిడ్జి దగ్గర అటు ఇటు అప్రోచ్ రోడ్ అనేది ఆగిపోయింది. ఆగిపోవడం అంటే అప్పుడే ఎన్నికలు వచ్చిన తర్వాత మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చి రెండు సంవత్సరాలు అయిపోయింది. మరి ఇంత పని బీఆర్ఎస్ పార్టీ చేసినప్పుడు ఆ కొద్ది పని చేసి కూడా ఈ గ్రామ ప్రజలకు ఈ కాంగ్రెస్ పార్టీ మరి వాళ్ళ చిత్తశుద్ధి చూపెట్టలేకపోతున్నారు. మరి ఎందుకంటే ఆమె రెండు సంవత్సరాలు అయింది గెలిచి గెలిచి కూడా ఆ చిన్న పనిని పూర్తి పూర్తి చేయలేకపోతుందంటే మన గ్రామాన్ని మరి ఏ అభివృద్ధి చేస్తుందో కాంగ్రెస్ పార్టీ అనేది నేను ఈ సందర్భంగా నేను కాంగ్రెస్ పార్టీ వారిని అడుగుతున్నాను. మరి ఇప్పుడున్నటువంటి ఇక్కడ లోకల్ మరి కాంగ్రెస్ పార్టీ ఉన్న వాళ్ళు కూడా మరి అందరూ మా గ్రామ పంచాయతీ వాళ్ళే, వారికి కూడా తెలుసు. మరి అక్కడ ఉన్నటువంటి స్థితిగతులు ఏంటంటే రోడ్డు పోసిన తర్వాత అటు ఇటు మరి మట్టి పోసిర్రు. మట్టి పోసిన తర్వాత మరి బీఆర్ఎస్ పార్టీ అధికారం లేకుండా మరి ఓడిపోయింది. ఓడిపోయినప్పుడు మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. వచ్చినప్పుడు ఇక రోడ్డు పోస్తారు, ఇక మొరం పోస్తారు. మాకు నిత్యం మేము వెళ్ళాలంటే ఏటూరు నాగారం మండలానికి వెళ్ళాలి. మా స్కూల్ పిల్లలు కానీ, మా నిత్య అవసరాలు కానీ, మా వ్యవసాయానికి మందులు కానీ, మాకు ఏ ఆపద వచ్చినా ఏ అనారోగ్యానికి వచ్చినా మరి మేము ఆ బ్రిడ్జి బ్రిడ్జి దాటి వెళ్ళాలి. ఏదో అంటారు చూడండి, దేవుడు వరం ఇచ్చిన మరి గుళ్ళకు పూజారి పోనీ అని అన్నట్టుగా మరి మాకు బీఆర్ఎస్ పార్టీ మొత్తం మా గ్రామంలో సీసీ రోడ్లు కానీ వాటర్ కానీ అన్ని చేసినప్పుడు నా కొద్ది పని చేయకుండా మరి ఉంటే మేము కొత్తగా వచ్చిన ఏటూరు నాగారం తాజుద్దీన్ సార్ ఎస్ఐ గారు మరి ఇక్కడ ఈ గ్రామానికి రావడం జరిగింది. అప్పుడు వచ్చినప్పుడు మేము అదే గ్రామ పంచాయతీ ముందు సార్ అందరినీ పరిచయం చేసుకోవడం కొరకు వచ్చిండు. నేను కొత్తగా వచ్చిన ఎస్ఐని కాబట్టి మీ అందరికీ పరిచయం అయ్యి మీ గ్రామంలో ఉన్నటువంటి సమస్యల్ని ఏదన్నా కూడా మరి పరిష్కరిస్తాము. చిన్న చిన్న గొడవలు కానీ ఎలాంటి విషయాలు కానీ మా స్టేషన్కి వచ్చినట్టయితే అవి పరిష్కరిస్తామన్నారు. అప్పుడు మేము అడిగినాం, సార్ మరి మా ఇక్కడ బ్రిడ్జి వేసిర్రు, మాకు అక్కడ మట్టి పోసిన తర్వాత మరి మోకాళ్ళ లోతు మట్టి దిగబడుతుంది, మేము ఇటు నుంచి పిల్లలు కానీ మా స్కూల్కి పోవడానికి కానీ ఆరోగ్యం బాగాలేక హాస్పిటల్కి కానీ పోలేని పరిస్థితి ఉంది సార్, దయచేసి మీరు ఒక కాంట్రాక్టర్ తోటి మాట్లాడి కొంచెం మెరుగు పోపిస్తే మీరు పెద్ద మేలు చేసినట్టయితే సార్ మా గ్రామంలో అందరు మిమ్మల్ని మీ పేరు దాల్చుకుంటారంటే వెంటనే ఆ సారు సంబంధించినటువంటి కాంట్రాక్ట్ సబ్ కాంట్రాక్ట్ చిప్ప అశోక్ తోటి మాట్లాడి నాలుగు సార్లు మీ స్టేషన్కి వెళ్ళి ఆ సార్ తోటి మాట్లాడగా ఆ చిప్ప అశోక్ గారు కూడా ఏమయ్యా నువ్వు స్టేషన్కి పోయి సార్ తోటి నాకు ఒక ఫోన్ చేస్తున్నావు అని, లేదన్నా మా పరిస్థితి నీకు తెలుసు కదా, నువ్వే కదా చేసింది, మరి ఆయనతో మొరం పోతే కనీసం మేము ఈ గ్రామాల నుంచి అవతల మండలానికి వచ్చే అవకాశం ఉంటుందని చెప్తే వెంటనే ఆయన నాలుగు టిప్పర్ల షిప్స్ తెచ్చి వర్షం పడతాంటే కూడా మరి పోయడం జరిగింది. మరి పోసిన కాడ నుంచి మరి మిగతా పని మరి మరి ఉన్నటువంటి లీడర్లు కానీ ఇప్పుడున్నటువంటి ముఖ్య మంత్రి సీతక్క గారు కానీ ఆమెకు తెలుసు. అప్పుడు బ్రిడ్జి చేస్తుంటే ఆమె అడిగేది, అన్న ఇది ఎవరు కాంట్రాక్టర్ అని అడిగేది. అప్పుడు నేను కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నా, అక్క కాంట్రాక్టర్ పలానా వ్యక్తి అని అంటే మరి ఏది ఆయన ఒక్కసారి కూడా నాకు ఫోన్ చేయలేదు లోకల్ ఎమ్మెల్యే కానీ కూడా అప్పుడు నేను అడగడం జరిగింది. కానీ అప్పుడు అడిగిన సీతక్క ఇప్పుడు అక్కడ ఉన్న కొద్ది పని ఎందుకు చేయలేకపోతుంది? ఇదే గ్రామం నుంచి ఎన్నోసార్లు మంగపేట వెళ్ళి మరి ఏటూరు నాగారం నుంచి మంగపేట వెళ్ళడం జరిగింది. ఇక్కడ లోకల్ గా ఉండి మరి నేను కూడా ఇప్పుడు నన్ను గెలిపించారు, నేను మంత్రి అయినా ఆ చిన్న సమస్యను మీకు ఆ రోడ్డు పరిష్కరించి మీకు ఇక్కడ నుంచి బస్సు సౌకర్యం కల్పిస్తానని ఏ రోజు కూడా ఆమె ఇక్కడ మాట ఇవ్వడం లేదు. పోయినసారి ఎలక్షన్లు వచ్చినప్పుడు ఆమె ముందుగా ఆమె ముందుగానే ఇక్కడ ఒక వేసి మీకు డ్రైనేజీలు చేస్తారని శిలాఫలకాలు కట్టడం జరిగింది. అక్కడ నుంచి రోడ్డు వేస్తామని జరిగింది. ఇప్పటి వరకు కూడా ఈ ఎలక్షన్ వరకు కూడా ఆమె శిలాఫలకం శిలాఫలకంగానే ఉన్నది. కానీ అక్కడ ఈ ఎలక్షన్లు వచ్చినాయని మొన్న ఇరవై రోజుల కింద అక్కడ నుంచి ఒక ఐదు వందల మీటర్లు లంబగూడెం వరకు పోయే రోడ్డుని, మంచిగా ఉన్న రోడ్డుని అదంతా తీసేసి మెటలు పోతే ఇప్పుడు అక్కడ పోవడానికి రావడానికి ఆ ప్రజలు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. మరి ఇప్పుడు ఎన్నికల కోడ్ ఇప్పుడు వచ్చింది, ఇరవై ఐదు రోజుల కింద ఈ ఎన్నికల కోడ్ లేదు కదా. మరి పని స్టార్ట్ అయిన తర్వాత ఆ పని ఎందుకు పూర్తి చేయరు? ఇవాళ ఈ నైట్ పూట వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళాలంటే ఒక బైక్ పోవట్లేదు, నడుచుకుంటూ వెళ్ళాలంటే ఆ రాళ్ళు గుచ్చుకుంటున్నాయి. ముసలోళ్ళు పింఛను పైసకు రావాలంటే వాళ్ళని సైకిల్ మీద బండి మీద తీసుకొస్తా అంటే మొన్న ఒక వ్యక్తి అయితే పడిపోయిండు, ఆ రాళ్ళు మొత్తం గుచ్చుకున్నాయి. మరి ఇదేనా ఈ కాంగ్రెస్ పార్టీ పాలన, ఇదేనా ఈ కాంగ్రెస్ పార్టీ చేసేటువంటి నాయకత్వం అని ఈ రోజు మేము ప్రశ్నిస్తున్నాం. మరి ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పంచాయతీల్లో మరి మాకు ఇప్పుడు కొత్తగా నిర్మించిన మరి కొమరంభీం నగర్ అనేది ఒకటి ఉంది. మాకున్నటువంటి నాలుగు గ్రామాలు రామ్నగర్, లంబర్తండ, అక్కాపురం, కొమరంభీం. కొమరంభీంలో ఉన్నటువంటి అక్కడ ఎస్టీ కోయ వారికి కూడా సీతక్క అంటే వాళ్ళందరూ అభిమానం, వాళ్ళు సీతక్క కంటే ఎంతో ప్రేమ. వాళ్ళకి ఇప్పటి వరకు తాగడానికి మంచినీళ్ళు కూడా వాళ్ళ ఒక బోర్ వేయించిన దాఖలాలు లేవు.
మరి ఇప్పటి వరకు వాళ్ళు ఆ చీకట్లోనే ఉంటున్నారు. ఆమె ఏమన్నదంటే, నేను గెలిచిన వెంటనే మీ ఊర్లో మీకు సోలార్ లైట్లు పెట్టిస్తా, మీరు నాకు ఓటేయని చెప్పింది. గెలిచి రెండు సంవత్సరాలు అవుతుంది. అంతకుముందు ఎమ్మెల్యే గెలిచి ఐదు సంవత్సరాలు అవుతుంది. ఇప్పటి వరకు సోలార్ లైట్ కదా, ఒక లాంతర్ బల్బు కూడా లేదు అక్కడ. అంటే ఆమె చేసేటువంటి వాగ్దానాలు, ఆమె చేసేటువంటి మోసాలు అందరూ గుర్తిస్తున్నారు. కాబట్టి ఈరోజు రాష్ట్రం అంతటా కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఇప్పుడు అందరూ బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. అప్పుడు చూసుకుంటే ఇరవై నాలుగు గంటల కరెంటు, ఇరవై నాలుగు గంటల కరెంటు, ఒక ట్రాన్స్ఫారం కాలిపోలేదు, ఒక మోటార్ కాలిపోలేదు. ఈ రోజు ఇచ్చేటువంటి కరెంటుకు మోటార్లు కాలిపోతున్నాయి, ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫారాలు కాలిపోతున్నాయి. అంటే వాళ్ళు ఇచ్చే కరెంటు నాణ్యత లేదు. నాది లో వోల్టేజ్ కరెంట్ ఇస్తే అది ఎక్కడ చూసినా కూడా ట్రాన్స్ఫార్మర్లు మొత్తం కాలిపోతుంది. కేసీఆర్ గారు తొమ్మిది సంవత్సరాలు పరిపాలన చేసిండు, ఒక్క ట్రాన్స్ఫారం కాలిపోలేదు, ఒక్క మోటార్ కాలిపోలేదు. ఏ రైతు కూడా ఈ కరెంటు మీద బాధపడలేదు. ఎప్పుడు పోయినా ఇట్లా మోటార్ ఆన్ చేసుకుంటే నీళ్లు పోసేది. ఇప్పుడు ఆ కరెంటు కోసం ఎదురు చూడవలసి వస్తుంది. ఆ ఇచ్చే ఏడు ఆరు గంటలల్లా ఎప్పుడు పోతుందో ఎప్పుడు వస్తుందో ఎవరికి తెలియదు ఆ కరెంటు. ఇదేనా కాంగ్రెస్ పార్టీ చేసేటువంటి పాలన? ఇదేనా రైతులకు ఇచ్చేటువంటి కరెంటు? మరి అప్పుడున్నటువంటి కేసీఆర్ గారు రైతు బంధు, మరి పంటకు రెండు సార్లు రైతు బంధు ఇచ్చేవాడు. ఇప్పుడు ఈ రెండు సంవత్సరాలలో ఒక్కసారే రైతు బంధు ఇచ్చారు.